హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసేదే సీతారామ ప్రాజెక్టు. పంపింగ్ ఇక్కడి నుంచే గోదావరి నీళ్ళు తోడి ఈ కాలువలో పోస్తుంది. ఇది కాలువ, సీతారామ ప్రాజెక్ట్ కాలువ ఇది. ఈ కాలువలో పోస్తుంది. ఇక్కడి నుంచి ఇక అన్ని ఊర్లు సప్లై. మెయిన్ స్టార్టింగ్ పాయింట్ ఇదే. బ్యూటిఫుల్ లొకేషన్, అసలు మామూలు లొకేషన్ కాదు. చాలా పెద్ద ప్రాజెక్టు సీతారామ ప్రాజెక్ట్ అనేది చిన్న ప్రాజెక్ట్ కాదు, ఇది పెద్ద ప్రాజెక్టు. ఆ గోదావరి నీళ్లు పంపు చేసి ఈ కాలువలోకి వదులుతారు. ఇది సీతారామ కాలువ. అక్కడ కొంచెం ఒక కిలోమీటర్ పోయాక గేట్లు పెట్టారు, అక్కడ వరకు ఆపుతారు, కావాలంటే వదిలిపెడతారు అట్లా. అది మీకు కనపడేది అది హెవీ వాటర్ ప్లాంట్. అది అణువిద్యుత్ శక్తి plus heavy water H two O తయారవుతుంది. అది సీతారామ ప్రాజెక్ట్ స్టార్టింగ్ పాయింట్. ఇక్కడి నుంచి వాటర్ పంప్ చేసి రెండు మూడు జిల్లాలు ప్రవహించిపోతుంది ఈ కాలువ. అన్ని చెరువులు నింపే కా ప్రాజెక్ట్ ఇది. గోదావరి నీళ్ళని చెరువులలోకి నింపే ప్రాజెక్టు, అద్భుతమైన ప్రాజెక్టు. కాకపోతే ఇది కాస్ట్లీయెస్ట్ ప్రాజెక్ట్. పంపింగ్ చేయడానికి గోదావరి నీళ్ళని చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయినా కానీ ఇది ఫ్యూచర్లో పెద్ద బెనిఫిట్ ఉంటుంది. ప్రజెంట్గా అంత బెనిఫిట్ ఏమి ఉండకపోయినా భవిష్యత్తులో ఇది మంచి సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ అవుతుంది. అదేమో హెవీ వాటర్ ప్లాంట్. ఆ ప్లాంట్లో వాడే నీళ్ళు కూడా ఈ గోదావరి నుంచి అది తీసుకుంటారు. ఇది నో ఫ్లయింగ్ జోన్ అనమాట. ఇక్కడ నుంచి ఏరోప్లేన్స్ అట్లాంటివి ఏం ఫ్లై కావు. ఇది నో ఫ్లయింగ్ జోను. అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. ఇది కేసీఆర్ గారు మొదలుపెట్టిన ప్రాజెక్టు. మన తుమ్మల నాగేశ్వరరావు గారి ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారే, ఈ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మన తుమ్మల నాగేశ్వరరావు గారే చేసిన కృషి ఫలితమే ఇది. అది అది పంప్ సెట్. ఆ షెడ్లో నుంచి పంపు మోటార్లు ఉంటాయి. ఏం చేద్దాం కొడక?
పోదాం పదాం అన్నా. ఇది కష్టకాలం.
మధ్యలో నీళ్ళు
పోరా, పోదు బండి.
పోదు కదా, వెనక తిరిగి పోతా.
అక్కడి నుంచి ఆ షెడ్ ఉన్నది మోటార్లు రా, అక్కడి నుంచి పంప్ చేసి ఇందులో పోతాడు. ఈ కాలువలో పోతే కాలువలో పడి వస్తాయి నీళ్ళు, అంతేనా?
అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నారు వాళ్ళకి అంత తెలుసు కదా. అట్లా వెళ్తే వెళ్ళాలి కానీ మరి వెళ్తుందా ఇలా అన్నా?
అది వీళ్ళు బ్యాచ్మెంట్ ప్లాంట్కేరా, అవతల ఊరేమన్నా ఉన్నట్టు ఏం కనపట్లా.
ఇదే కదా అమ్మగారి పేరు అదే.
మరి అదే కానీ అమ్మగారిపల్లి అదేరా, అవతలకి ఎట్ట పోతావు, ఎగురుకుంటూ పోతావా?
ఆహా, ఈ రూట్ వెళ్ళిద్దా లేదా అన్నది అడుగుతుంది.
వస్తున్నా ఎవరన్నా?
అదిగో అటు నడుచుకుంటూ వస్తున్నారు కానీ కారు పోతా లేదా? లా అవన్నీ లారీలు అన్నీ పక్కన పెట్టున్నారు.